అందరం కలిసి కదా, నైబర్స్ కదా.
అందరం కలిసి నైబర్స్ కదా వస్తారు సపోర్ట్కి. ఓకేనా? గొడవకి వచ్చే కానీ అయితే ఇట్లా కూడా రారు కదా. అది వేరే విధంగానే కదా ఉంటుంది.
గొడవకు కాదులేండి, గొడవకు కాదులేండి, ఇటువంటిది ఏమీ లేదు.
అది వేరే విధంగానే కదా ఉంటుంది. గొడవ ఎందుకు వస్తాము?
ఉన్నాయిలే బా, నువ్వు వైలేషన్ మాకు చెప్పొద్దు.
సెట్ బ్యాక్ సార్, నేను అనేది భలేవాళ్ళు సార్, మీకు ఇబ్బంది ఏం లేదు.
మేము చెప్పేది నీకు అసలు ఏ ఇబ్బంది ఉంటే నువ్వు మా బిల్డింగ్ మీద వేస్తావు నువ్వు అసలు?
కోర్టుకి వయలేషన్ చేస్తూ చేస్తున్నారని చెప్పి మీ బిల్డింగ్ మీద కాదండి ఇది.
నీకు ఏ ఇబ్బంది ఉంటే మా బిల్డింగ్ నువ్వు స్కూల్ వాడి మీద వేసుకోవాలి, మా బిల్డింగ్ మీద వేసి ఎందుకు వేసావు నువ్వు బిల్డింగ్?
ఇప్పుడు బిల్డింగ్ సెట్ బ్యాక్ సెట్
ఇంకెవరైతే
బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్న ఆత్మ హైకోర్టు ఇచ్చింది. అది ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది.
కన్స్ట్రక్షన్ ఆ సైడ్లో ఉండే సైడ్లో క్లీన్ చేస్తాం.
ఇప్పుడు మనుషులు ఉండేది ఇక్కడే కదా సార్, అక్కడి నుంచి ఎట్లా వస్తారు సార్?
ఇక్కడే ఉంటే ఆ నుంచి వచ్చి ఇక్కడ ఉన్నారు.
ఇప్పుడు మీరు అట్లా ఉండదు కదా. పైన కూడా ఆల్రెడీ వర్క్ జరుగుతూ ఉంది, పైన కూడా వర్క్ జరుగుతుంది.
పైన కూడా వర్క్ జరుగుతుంది కదా, పైన వర్క్ జరుగుతుంది.
అంటే పైన నుంచి కూడా ఇక్కడ నుంచి పైన నుంచి చేస్తారా? అట్లే మీరు కదా,
వేస్తాం. దాంట్లో
పైన నుంచి కూడా జరుగుతుంది కదా, పైన కూడా వర్క్ జరుగుతూ ఉంది.
పైన ఎందుకు జరుగుతుంది?
మీరు అంటే కంటెంట్ ఆఫ్ కోర్ట్ ఏమైనా చేస్తున్నారా ఎట్లా?
మేమేం చేయడం లేదండి, మేము కమర్షియల్ ట్యాక్స్ కట్టున్నాము, మేము కూడా కోర్టుకు వేస్తున్నాం,
అంటే కోర్టు అనేది చేస్తున్నారు, హైకోర్టు అనేది ఆపేస్తున్నారు కదా కన్స్ట్రక్షన్ అనేది. అంటే నేను లాయర్ తరపు నుంచి వచ్చాను యాక్చువల్గా, దానికోసం.
మీరు
అంటే లాయర్ గారు యాక్చువల్గా ఊర్లో లేరు, అందుకని సార్ పంపిస్తే నేను క్లర్క్ యాజ్ పర్గా వచ్చాము.
మేము కూడా పెట్టుకున్నామండి కమర్షియల్ ట్యాక్స్ కట్టున్నాము, మేము కూడా ఇచ్చుకున్నాము.
అడగమన్నారు కాబట్టి
ఇస్తున్నారు కానీ కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది కదా, మీకు కమిషనర్ ఆర్డర్ ఇచ్చారా సార్?
ఇచ్చున్నారు సార్. మీరు కమిషనర్ ఏమైనా ఆర్డర్ ఇచ్చున్నారా? కమిషనర్ ఆర్డర్ ఇస్తేనే మీకు వర్క్ చేసుకోమని చెప్పి ఇచ్చున్నారు.
ఇస్తున్నారు.
కమిషనర్ గారు ఏమైనా ఆర్డర్ ఇచ్చున్నారా సార్? ఏమైనా ఏమి ఇవ్వనప్పుడు మీరు వర్క్ చేయకూడదండి.
మేము చెప్పేది చెప్పుకో ఉన్నామండి.
అలా కాదండి, అలా చేయకూడదండి.
అలా కాదు సార్, నేను అనేది అలా కాదు సార్. మీకు కమిషనర్ సారు పర్మిషన్ ఇచ్చారా
కమిషనర్ గారు ఏమైనా ఇచ్చున్నారా?
మీరు జైలు చేసుకోండి, మీకైనా
మీరు? సార్ నేను ఇక్కడ ఈ బిల్డింగు ఈ విధంగా చేస్తున్నారని చెప్పి కంప్లైంట్ ఇచ్చిన పర్సన్ నేను.
కంప్లైంట్ చేసిన పర్సన్ ఇతను, కంప్లైంట్ ఇచ్చిన పర్సన్ ఇతను.
ఇదే మీ పేరు?
నా పేరు జగదీష్.
హలో,
సార్ మీకు కమిషనర్ పర్మిషన్ ఇచ్చినారు సార్?
మేము ఇచ్చిన, మేము సబ్మిట్ చేసుకున్నాం, మేము చేయాల్సిన
కాదు సార్, మీకు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకోమని చెప్పి కమిషనర్ సార్ పర్మిషన్
మీరు చేయాల్సింది కాదు సార్. మీకు సార్ ఏమైనా ఇచ్చున్నారా? మీకు చేసుకోమన్నారా?
మేము అప్లై చేస్తున్నాం, వస్తుంది మాకు.
అంటే మీకు ఇంకా రాలేదు కానీ మీరు చేస్తున్నారు.
మేమేం చేయడం, క్లీనింగ్ చేసుకుంటాడు
లేదా మిద్ది మీద ఎట్లా క్లీన్ చేస్తారండి?
పైన వర్క్ జరుగుతుంది కదా సార్,
పైన మీకు బిల్డింగ్కి ఇచ్చున్నారు, పక్క గ్రౌండ్ వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. మీకు ఈ బిల్డింగ్లో కూడా వర్క్ జరుగుతుంది, ఈ బిల్డింగ్లో కూడా వర్క్ జరుగుతుంది. మీరు చెప్పేది అది నమ్మినట్టు లేదు కదా.
నా స్థలం వాళ్ళు ఖాళీ చేయమన్నారన్నా రూమ్ అది అది చేపిస్తున్నారు.
అది ఓకేనా? ఖాళీ చేయమన్నారు, ఒకే ఇది పెట్టుకున్నారు. పైన ఎలా వర్క్ జరుగుతుంది?
పైన వర్క్ ఎందుకు జరుగుతుంది?
పైన వర్క్ జరుగుతుంది,
అవును, వర్క్ జరుగుతుంది.
పైన జరుగుతుంది సార్.
వీడియో ప్రూఫ్ ఉందండి.
ఎవరు చెప్పారు? పైన ఎవరు చూశారు?
మేమే చూసాం, మేమే చూసాం, చూస్తున్నాం కదా.
డ్రోన్
అంత బాగా కనబడతా ఉంటే పైకి ఓ ఆడించి కనబడతా ఉంది, ఆడించి కనబడతా ఉంది కదా, రోడ్ల నుంచి కనబడతా ఉంది.
పంపించారు లోపల చేస్తున్నారని. మీకు ఎవరు పెడుతున్నారు? ఎవరు చెప్తున్నారు?
ఇప్పుడు మీరు మేము వచ్చింది కాదు, మీరు కంటెంట్ ఆఫ్ కోర్ట్ చేసింది న్యాయం.
లేదు లేదు సార్, మీకు ఎవరు పెడుతున్నారు ఎవరు అనేది కాదు సార్.
అంటే మేము పెట్టేది మాకు పెట్టిన వాళ్ళు మాత్రం అన్యాయం అయిన వాళ్ళ
అలా కాదు, అలా కాదు, అలా
న్యాయం అని ఎవరు చెప్పాలి?
కాదు కదా.
కాదు, అలా కాదండి, ఏం లేదు. ఈ విధంగా కోర్టుకు వయలేషన్ చేస్తూ చేస్తున్నారని చెప్పి వచ్చామంతే సార్.
మీకు వచ్చి జస్ట్ అడగడానికి వచ్చాం అంతేగాని మేము ఇక్కడ ఏదో చేయడానికి
అడగడానికి ఇంతమంది వస్తారు అడగనాటికి.
అందరం కలిసి కదా, నైబర్స్ కదా.
అందరం కలిసి నైబర్స్ కదా వస్తారు సపోర్ట్కి. ఓకేనా? గొడవకి వచ్చే కానీ అయితే ఇట్లా కూడా రారు కదా.
గొడవకు వచ్చి వేరే విధంగా ఉంటుంది.
అది వేరే విధంగానే కదా ఉంటుంది.
గొడవకు కాదులేండి, ఎటువంటిది ఏమీ లేదు.
గొడవ ఎందుకు వస్తాము? జస్ట్ ఇది ఇలా జరగడం అనేది కరెక్ట్ కాదు కదా అని చెప్పడానికే కానీ వేరేది ఏం లేదు. అది ఒక లాయర్ దగ్గర ఆల్రెడీ నోటీస్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళ తరపున నేను మాట్లాడాలి కాబట్టి లాయర్ గారు లేరు కాబట్టి నేను వచ్చాను. ఓకేనా?
లాయర్ తరఫున మేము కూడా ఇచ్చున్నాము, మేము కూడా వస్తున్నాం ఆ స్కూల్ కాడికి,
ఓకే
ఎవరు
అప్పుడు చూసుకుంటాం.
ఓకే ఓకే.
ఏం పేరు సార్ పేరా?
ఎవరు?
Lawyer sir Friends.
Praneeth. ఒకవేళ సార్ గారు ఉంటే ఆయనే వచ్చిండేవాడు. సరే వాళ్ళు మాట్లాడినారు అంటే వాళ్ళంటే కొంచెం ఒక రకంగా వాళ్ళు రూల్స్ అని వాళ్ళకి తెలుస్తాయి బాగా. మనం ఏదైనా ఈ మధ్య చేసిన వాళ్ళం కదా.
మీ రూల్స్ ఎవరు రూల్స్ వాళ్ళు ఉంటారు గురు, ఎవరు వస్తే వాళ్ళు రండి. ఇక్కడ వచ్చేది ఏంది?
అది
మీరు కావాలంటే మున్సిపాలిటీ తరఫున రండి, మేము కూడా మాట్లాడతాం. మీరు వచ్చే మీ హాలిడే కాదండి.
అంటే యాక్చువల్గా ఈరోజు రేపు హాలిడే కదండి. మీకు హాలిడే కాబట్టి అక్కడికి మేము కంప్లైంట్ ఇవ్వకుండా
అంటే ఎవడు కడుపు మంట ఉంటే వాడి మీద వేసేయడమేనా?
సార్ ఒకటి సార్, మాకేం ఇబ్బంది సార్ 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 మాకేం అభ్యంతరం లేదు.
మీకేం అభ్యంతరం ఏంది?
ఇక్కడ కోర్టు సార్ సార్ ఒక్క విషయం చెప్తానండి.
మీకేం సంబంధం ఈ బిల్డింగ్ గురించి?
కోర్టు వయలేషన్ అంటే సెట్ బ్యాక్
మీ వైలేషన్ చాలా ఉన్నాయి లేపా, నువ్వు వైలేషన్ మాకు చెప్పొద్దు.
సార్.
మేము చెప్పేది నీకు అసలు ఏమి ఇబ్బంది ఉంటే నువ్వు మా బిల్డింగ్ మీద వేస్తావు నువ్వు అసలు?
నేను అనేది భలేవాళ్ళు సార్, మీకు ఇబ్బంది ఏం లేదు. కోర్టుకి వయలేషన్ చేస్తూ చేస్తున్నారని చెప్పి మీ బిల్డింగ్ మీద కాదండి ఇది.
నీకు ఏ ఇబ్బంది ఉంటే మా బిల్డింగ్ నువ్వు స్కూల్ వాడి మీద వేసుకోవాలి, మా బిల్డింగ్ మీద వేసి ఎందుకు వేసావు నువ్వు బిల్డింగ్ ఇంకెవరైతే నువ్వు సెట్ బ్యాక్ గురించి అసలు నీ బిల్డింగ్ గురించి చూద్దాం పా, నువ్వు ఎంత మాత్రం సెట్ బ్యాక్ వదిలేపా అంటే అది చూసుకొని రా.
ఇప్పుడు బిల్డింగ్ సెట్ బ్యాక్ ఉందనండి. సెట్ బ్యాక్ దాని తర్వాత సరే సార్, ఇది కోర్టులో ఉంది కదా సార్, ఇది కోర్టులో ఉంది కదా సార్, అందుకని మాట్లాడు.
నువ్వు ఇక్కడ మాట్లాడేటప్పుడు నీ సైట్ గురించి చూసుకొని ఆడరా, తర్వాత రా.
సరే సార్, ఇప్పుడు ఇది కోర్టు
దాని మీద మీరు వేయండి సార్. ఇప్పుడు ఈయన సార్ ఇతని మీద
మేము
ఆర్డర్ ఉంది
వేస్తారు కదా, మీరు దాని మీద వేసేయండి.
వేస్తాం, మీరు ఏమన్నా ఉంటే తర్వాత చూసుకోండి గురు. మేము కూడా పేపర్ పరంగా చూసుకుందాం, కంప్లైంట్ పరంగా మేము చూసుకుంటాం.
అంటే ఇప్పుడు దాని గురించి ఏమనలేదు, ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చిన తర్వాత
మీరేదో మనుషులు వేసుకొచ్చేది
సార్, ఇది Court order.
కూడా మీరు వర్క్ చేస్తున్నారు.
చెప్పండి.
ఓకే సార్, ఇది ఈ బిల్డింగ్ ఆల్రెడీ కోర్టులో స్టే ఆర్డర్ ఇచ్చున్నారు కోర్టు. ఈ కోర్టు వయలేషన్ చేస్తూ ఈ బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కమిషనర్ గారు ఆర్డర్ ఇస్తే కానీ ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి లేదు. అయినా సరే వీళ్ళు చేస్తున్నారు అని అంటే కమిషనర్ గారు ఏమైనా ఆర్డర్ ఇచ్చారా, లేకపోతే వీళ్ళు స్వతంత్రంగా చేస్తున్నారా? కమిషనర్ గారు ఏం చేస్తున్నారు?
కన్స్ట్రక్షన్ అదే యాక్చువల్గా అయితే కమిషనర్ దగ్గర నుంచి ఆర్డర్ వస్తేనే చేయాలి, లేదంటే చేయకూడదు.
కడుపు మంట ఉన్నారు.
కానీ ఇక్కడైతే వర్క్ అయితే జరుగుతుంది, కానీ పక్క స్థలంలో జరుగుతుంది అంటున్నారు. మిద్ది మీద కూడా వర్క్ అనేది జరుగుతూ ఉంది. ఇది కంటెంట్ ఆఫ్ కోర్ట్ కిందకి వస్తుంది.
వీడు ఎక్కడ వేసినా వీడు తిరుగుతూ ఉంటారు. అది వచ్చి మీకు ఏమైనా ఇబ్బంది ఎవడైతే నాకు నాకేం మేడం, వాళ్ళు ఎవరు నాకేం తెలుసు? ఇక్కడ లోకల్ కాదని వేరే వాడికి నేను ఎందుకు ఇచ్చుకుంటాను? నాకు రెంట్ కావాలంతే, నాకేం బిల్డింగ్ కంప్లీట్ అవ్వాలి, నాకెందుకు ఈ తలకాయ నొప్పి?
స్కూల్ వాళ్ళకైతే మీకు ప్రాబ్లం ఏం లేదు.
ఏం ప్రాబ్లం ఉంటుంది మేడం? ఒకడు అడ్వాన్స్ ఇస్తాడు
అక్కడ బయట ఏం జరుగుతుంది అంటే నేను చెప్పేది
సార్. మీరు ఒకటి చెప్పండి అండి.
బయట మా చేసింది ఏంటంటే, ఎందుకంటే మీరు మేము ఇక్కడ విషయం చెప్తున్నాను. వాళ్ళు జంకి.
నాకు తెలుసు సార్, వచ్చారు వాళ్ళందరూ మా ఇళ్ళకి అందరికి వచ్చారు.
మీరు బాగానే మీరు మాట్లాడారు కదా, చాలే.
మీరు యూనిటీ ఉండాలి ఈ టైంలో.
యూనిటీ నేను ఉన్నాను కదా సార్ పక్కన, నాకు ఆ
మిస్ అయ్యారంటే మళ్ళీ ఇబ్బంది పడతారు.
అట్లాగా నవాపేట ఎఫ్సిఐ కాలనీ నందు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
మాట్లాడే
ఆ బిల్డింగ్కి ఎటువంటి పర్మిషన్స్ లేవు. పైగా ఆ బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేసి స్కూల్స్కి ఇవ్వాలని చూస్తున్నారు. ఈ విధంగా అలా కోర్టును ఆర్డర్ని ధిక్కరణ చేస్తూ ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేస్తూ ఈ విధంగా యాజ్ పర్ నామ్స్ ప్రకారం బిల్డింగ్ని కట్టకుండా ఆ బిల్డింగ్లో పిల్లల్ని చేరిస్తే పిల్లలు ఇబ్బంది పడతారు. పిల్లలకి ఇబ్బంది కలిగే విధంగా ఈ స్కూల్స్ ఏమి చేస్తున్నాయి, ఈ అధికారులు ఏం చేస్తున్నారు? దయచేసి అధికారులు దీని గురించి చర్య తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మేము పోయి అడిగితే ఇక్కడ ఏం వర్క్ జరగట్లేదు, మేము పై పైనే చేస్తున్నాం అంటున్నారే కానీ లోపలంతా వర్క్ జరిపిస్తున్నారు. పైకి వెళ్దామని అంటే పంపించట్లేదు, లోపల మాత్రం వర్క్ జరుగుతుంది. ఇలా ఈ విధంగా కోర్టు ఆర్డర్ని ధిక్కరిస్తూ పర్మిషన్స్ లేకుండా ఎటువంటి నామ్స్ ప్రకారం బిల్డింగ్ని
కోర్టు నుంచి ఆర్డర్ ఇస్తున్నారు, కోర్టు ఆర్డర్స్.
కోర్టు ఆర్డర్ని వయలేషన్ చేస్తూ, ఇది కోర్టు ఆర్డర్ అండి, కోర్టు ఆర్డర్ని వయలేషన్ చేస్తూ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది అధికారులు ఈరోజు కలుద్దామనంటే ఈరోజు కరెక్ట్గా అధికారులని తప్పుదోవ పట్టిస్తూ ఈరోజు బక్రీదు, రేపు ఆదివారం కారణంగా ఈరోజు వీళ్ళు వర్క్ చేసుకొని అధికారులని తప్పుదోవ పట్టిస్తున్నారు. దీని గురించి అధికారులు చర్య తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
దాని ప్రకారం ముందు DO first ఆయన దగ్గర పెట్టాము.